స్తుతి భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. గణాధిపతి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. ఏకదంత గణాధిప పరమేశ పార్వతీ పుత్రక శ్రీకర హరిమెచ్చినట్టి విశిష్ట బుద్ధి సమంచిత లోకమందున ఆది పూజ్య పరోపకారి పరాత్పర నేకరంబుల మోర్తు భక్తి వినిర్మలాత్మక బ్రోవుమా నేకరంబుల మోర్తు భక్తి వినిర్మలాత్మక బ్రోవుమా. ఆ ఆ శ్రీ మహాగణాధిపతి ఏకదంత పరమేశ్వర పార్వతీ పుత్రక శ్రీకర విష్ణుమూర్తి మెచ్చినట్టి విశిష్టమైన బుద్ధి కుశలత కలిగిన మహాత్మ, లోకమందున ఆదిపూజ్యుడవైన పరోపకారి పరాత్పర, నేను సర్వదా కరంబులను మోడ్చి నిన్ను చేసేదను, నన్ను బ్రోవుమని ప్రార్థించుచున్నాను. శ్రీ మహాగణాధిపతియే నమః. స్వస్తి. పార్వతీమాత సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. నమ్మితి నమ్మ నిన్ను మది నాయద నిల్చి బొనర్చుమా సదా ఇమ్ముగ మార్గదర్శనమును ఈశ్వరీ పార్వతీ సర్వమంగళ ఇమ్మహి శాంతి జీవనము నీగదే సర్వసుపర్వ వందిత క్రమగ నీకు మోహము క్రమగ నీకు మోహము వికాసము సంగుము బుద్ధికి శ్రీ పార్వతీమాత, నిన్ను మదిలో సర్వదా నమ్మియున్నాను తల్లి. నీవు నా హృదయంలో నిలిచి పచ్చగా భావించి సర్వదా మార్గదర్శనం చేయవలసినది ఈశ్వరి పార్వతి సర్వమంగళ. ఈ భూమిపై శాంతమయ జీవనమును ప్రసాదించవలసినది సర్వదేవతలచే పూజించబడే శ్రీమాత. మోహమును క్రమనీయక నా బుద్ధికి వికాసమును ఒసంగవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీమాత్రే నమః. స్వస్తి. కృష్ణ పరమాత్మ సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. కాళిందీ నదియందునున్న ఫణిని గర్వాతిరేకమున రేకున్ హరి. కాళీయున్ ఒడిసి పట్టి ఎక్కి ఫణముల్ గర్వంబు కర్వంబనన్ కేళిన్ సల్పవె కృష్ణమూర్తి జగముల్ కీర్తింపజేజేలతో. కేళీలోల యశోదబాల కేళీలోల యశోదబాల సతమున్ కేల్మోట్టు బ్రోవంగదే. ఆ ఆ ఆ ఆ భావము కాళింది నదిలో ఉన్నటువంటి కాళీయుడనే ఫణిని గర్వాత్ముని పడగలపై ఎక్కి నాట్యము సలిపి అతని గర్వమును సర్వమును కర్వమునర్చినావు. కేళీలోల యశోదబాల శ్రీకృష్ణ నీకు సతము నమస్కరించెదను, ప్రార్థించెదను. స్వస్తి.